దేవునామానికి స్తోత్రములు. మరి ఈరోజు ఈ యొక్క కూడికను ఏర్పాటు చేసినటువంటి దయానిధి గారి యొక్క సంపూర్ణ కుటుంబానికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే సంఘంగా కూడి ఉన్న సహోదరుని మీ అందరికీ స్థానిక సంఘ సువార్తికులు ఉదయ్ కుమార్ గారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి దేవాది దేవుని యొక్క మహాకృపను బట్టి మరి దేవుడు ఈ కుటుంబంలో చేసినటువంటి అనేక మేళ్లను జ్ఞాపకం చేసుకుంటూ ఈ యొక్క కృతజ్ఞత కూడికను ఏర్పాటు చేయడం అనేది. ఎందుకనంటే అసలు దేవునికి కృతజ్ఞతలు ఎందుకు తెలియజేయాలి అని మనం ఆలోచన చేస్తే, చూడండి, సమాజంలో మనం ఎవరికైనా సహాయం సహాయం పడదాం అనుకోండి, సహాయం చేసినప్పుడు వాళ్ళు మనకి చిన్న thanks చెప్పకపోతే మన మనసు ఎలా ఉంటుంది? ఎదురు చూస్తామా? సహాయం చేసినప్పుడు కనీసం thanks కూడా చెప్పలేదురా అని భావన మనకు వస్తుంది. అంటే చిన్న సహాయం చేస్తేనే మనము దే వారు మనకి thanks చెప్పాలి కదా అని కోరుకుంటాం కదా. మరి దేవుడు ఈ భూమి మీద ఉన్నటువంటి మానవులకి ఆయన చేసేటువంటి మేళ్ళు ఇన్ని అని మనం చెప్పగలమా? నిజంగా మన కుటుంబాల్లో మన కుటుంబాల్లో మనకు అనుగ్రహించబడినటువంటి బిడ్డల విషయంలో దేవుడు చేసేటువంటి మేళ్ళు నిజంగా చాలా గొప్పవి. అవి మనము లెక్కించి చెబుదామని కూడా అవ్వవు. దేవుడు చేసినటువంటి మేళ్లను మనం లెక్కించి చెప్పాలన్నా కూడా అవి మన ఆలోచనకి అందనటువంటి మేళ్ళు దేవుడు మన జీవితాల్లో చేసినటువంటి విషయం మనకు బాగా తెలుసు. నిజంగా మనం ఆలోచన చేయగలిగితే ఇక్కడ చూడండి, దేవుడు చేసినటువంటి మేళ్లను బట్టి గ్రంథంలో మనం భక్తులను చూసినప్పుడు వారి యొక్క జీవితంలో దేవునికి కృతజ్ఞతలు తెలియజేయకుండా ఉండలేదు. ఎక్కడా కూడా వారు కృతజ్ఞతలు తెలియజేయకుండా ఉన్నట్లుగా మనము చూడలేము. మనం చదవబడినటువంటి వాక్య భాగాన్ని మనం చూడగలిగితే కీర్తనల గ్రంథము నూట పదహారవ కీర్తన, కీర్తనల గ్రంథము నూట పదహారవ కీర్తన పన్నెండవ వచనం మనం చూసినప్పుడు, యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించుదును అని అంటున్నారు. ఇప్పుడు దేవుడు మనకు చేసినటువంటి మేలును బట్టి మనం ఆయనకి ఏమైనా ఇవ్వగలుగుతామా? ఒకవేళ ఆయనకి ఇవ్వడానికి ఈ సృష్టిలో ఏమైనా ఉన్నదా? అంటే ఈ సృష్టి సృష్టిలో ఉన్నటువంటి సమస్తాన్ని కూడా దేవుడే మానవులకి ఇచ్చారు. మరి అందులో నుండి ఆయనకి ఏమి ఇవ్వగలుగుతాం మనం? ఆయన ఇచ్చిన దానిలో నుండే మనం ఇవ్వాలి ఒకవేళ ఇవ్వాలంటే. ఇక్కడ భక్తుడు అంటున్నటువంటి మాటలు మనం ఆలోచన చేస్తాం, ఆయనకి ఏమి ఇవ్వగలను అని అంటున్నంటే ఆ మాటలోనే మనకు అర్థమవుతుంది అసలు ఇవ్వడానికి మన దగ్గర ఏమీ కూడా లేదు. ఇక్కడ ఒకవేళ ఇవ్వాలి అన్నా కూడా ఆయన చేసినటువంటి మేళ్ళు ఏంటో మనకు తెలియాలి. అందుకే నూట మూడవ కీర్తనలో అంటూ ఉంటారు చూడండి, నూట మూడవ కీర్తన రెండవ చరణంలో అంటారు, నా ప్రాణమా ఆయన చేసినటువంటి ఉపకారములలో దేనిని మరువకము. అంటే మనము ఎప్పుడు ఆయనకి కృతజ్ఞతలు తెలియజేయగలుగుతాం? ఎప్పుడు మనము ఆయనను ఘనపరచగలుగుతాం చేసిన మేలును బట్టి? ఆయన చేసినటువంటి ఉపకారం ఏంటో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, మర్చిపోకుండా ఉన్నప్పుడు. ఈరోజు మర్చిపోతే కృతజ్ఞత భావాన్ని తెలియజేయగలుగుతామా? నిజంగా చూడండి, ఎప్పుడైనా మనకు సహాయం చేసిన వారు ఉంటే వారిని గూర్చి సందర్భం వచ్చినప్పుడు మనం జ్ఞాపకం చేసుకుని వారి దగ్గర వీరి దగ్గర చెప్తూ ఉంటాం. ఎందుకని? ఆ యొక్క చేసినటువంటి సహాయాన్ని మనకి జ్ఞాపకం వచ్చినప్పుడల్లా దాని గురించి మాట్లాడతాం, ఎవరొకరితో చెప్తాం, పంచుకుంటాం. అయితే దేవుడు చేసినటువంటి మేలును బట్టి ఈరోజు ఆయనను మనం జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకోవాలని అంటే ఆయన చేసిన మేలు ఏంటో మనకు తెలియాలి. మర్చిపోతే మనకు తెలుస్తుందా ఆయన చేసిన మేలు ఏంటో? చేసిన మేలు మర్చిపోతే ఖచ్చితంగా మనకు ఆయన చేసి పొందినటువంటి మేలు ఏంటో కూడా తెలియని వారముగా మనం ఉంటాం. అప్పుడప్పుడు ఎవరైనా మనకు సహాయం చేసినప్పుడు నిజంగా వారిని ఏమంటారు? చేసిన మేలు మర్చిపోతే ఏమంటారు? కృతజ్ఞత లేనివాడు అని అంటారు. నిజంగా దేవుడు మన జీవితంలో, మన కుటుంబాల్లో, మన బిడ్డల పట్ల ఎన్నో మేలు చేస్తూ ఉన్నారు. వాటిని మనం ఏం చేయలేనంటే జ్ఞాపకం చేసుకోవాలి, మర్చిపోకూడదు. ఒకవేళ మర్చిపోతే మనం ఆయనకి ఏమీ కూడా ఇవ్వలేము. అసలు ఇవ్వగలిగింది ఏది అని అంటే మన హృదయమే ఇవ్వగలం, అంతకంటే ఎక్కువ ఏమి కూడా దేవునికి ఇవ్వలేము. కానీ మన హృదయాన్నే దేవునికి ఇచ్చేటువంటి పరిస్థితి మనకి ఉండటం లేదు. ఈరోజు మనం ఆలోచన చేయగలిగితే చూడండి, ఆయన చేసినటువంటి ఉపకారాల్లో దేన్ని కూడా మర్చిపోకు మర్చిపోకు అని అంటున్నాం కదా. నిజంగా ఏది కూడా మర్చిపోకుండా మర్చిపోకుండా మనము వాటిని జ్ఞాపకం చేసుకోవాలి అని అంటే ఎలా జ్ఞాపకం చేసుకోగలము? ఎలా జ్ఞాపకం చేసుకుంటాం? చూడండి, చేసిన మేలును బట్టి మనకు మేలు చేసినటువంటి వ్యక్తులు మన జీవితంలో ఏదైనా అవసరం కలిగినప్పుడు, లేదంటే ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు వారు కొన్ని సలహాలు ఇస్తారు. వాటిని మనం ఏం చేస్తాం? తీసుకుంటామా, తీసుకోమా? మీకు అర్థమైందా? దేవుడు క్షమించాలి, ఎవరైనా మనకు సహాయం చేసినప్పుడు వాటిని మనం జ్ఞాపకం ఉంచుకుంటే ఖచ్చితంగా వారు ఏం చెప్తారో అది మనం చేస్తాం.
ఒకవేళ మన జీవితంలో ఏదైనా చేయవలసి వచ్చినప్పుడు ఇది ఇలా చేయండి, అది అలా చేయండి అని చెప్పినప్పుడు మనం ఏం చేస్తాం? అలానే చేస్తాం. ఎందుకంటే వారు చేసినటువంటి సహాయాన్ని మనం మర్చిపోలేదు, దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అంతేకాదు, వారు మా ఎడల ఎప్పుడు కూడా మేలే చేస్తారు కానీ కీడు చేయరు అనేటువంటి భావంతో ఖచ్చితంగా వారు ఇచ్చినటువంటి ఆ యొక్క సూచనలు, సలహాలు ఏమైతే ఉన్నాయో మనం తీసుకుంటాం. అదే చేసిన మేలు మర్చిపోతే ఆ ఎల్లెలు నువ్వేంటి నాకు చెప్పేదని అంటాం. ఈరోజు నిజంగా దేవుడు మన జీవితంలో చేసినటువంటి మేలుని బట్టి మనం కూడా ఎలా ఉండాలి అని అంటే, చూడండి, దేవుడు ఈరోజు ఏదైతే వద్దు అని చెప్తున్నారో దాన్ని చేయకుండా ఉండాలి. నిజంగా అదే కృతజ్ఞత. మనం ఏమనుకుంటున్నామంటే వద్దన్నది చేసుకుంటూ వెళ్ళిపోయి మనం కృతజ్ఞత కలిగి ఉన్నవారు ఉన్నామా? దేవుని ఎడల కృతజ్ఞత లేని వారుగా మనం బ్రతుకుతున్నాం. ఎందుకనంటే దేవుడు ఆయన నోటి మాటను బట్టి మనం జీవించినప్పుడు సంతోషిస్తాడు, అంతే కదా. ఆయన మన జీవితాల్లో ఎన్నో మేలు చేస్తా ఉన్నాడు, మనం లెక్కించి చెప్పలేనని మేలు చేస్తా ఉన్నాడు. నిజంగా ఈరోజు అజీర్కి సీట్ రావటం విషయంలో, టెన్త్ క్లాస్ విషయంలో కూడా దేవుడు చాలా మేలు చేశాడు ఆ అబ్బాయికి. నిజంగా ఆ టైంలో ఎగ్జామ్ రాసే టైంలోనే చెయ్యమైంది, ఫ్రాక్చర్ అయింది. అయినా కూడా వేరే అబ్బాయి చేత ఎగ్జామ్ రాయించినప్పటికీ కూడా మంచి మార్కులు రావడానికి దయ చూపించారు. నిజంగా అది దేవుడు చేసినటువంటి మేలు కదా, అది దీవెన కదా. అయితే ఆ చేసినటువంటి మేలును బట్టి ఎప్పుడైతే మనం దేవుని మర్చిపోకుండా ఉంటామో అప్పుడు ఆయన చెప్పినటువంటి మాట ప్రకారంగానే జీవించాలి. ఇప్పుడు అజీరైనా ఇంకా చదువుతున్నటువంటి బిడ్డలైనా వారందరికీ కూడా దేవుడు చేసినటువంటి మేలును బట్టి మంచి విద్యను అభ్యసించగలుగుతున్నారు. ఆ విద్యను ఇంకా ముందుకు వారు కొనసాగించాలి అంటే ఖచ్చితంగా దేవుడు చెప్పినట్లుగా బ్రతకడానికి వారు ఇష్టపడాలి. ఈరోజు మనమైనా మన పిల్లలైనా దేవుడు చెప్పినటువంటి విధంగా మనం బ్రతకడానికి ఎప్పుడైతే ఇష్టపడతామో ఖచ్చితంగా దేవుడు మన ఎడల సంతోషం కలిగి ఉంటాడు. ఇంకా అనేకమైనటువంటి మేలు చేయడానికి ఇష్టపడతారు. మనమేమో అలా బ్రతకడానికి ఇష్టపడం, మన పిల్లలు కూడా అలా బ్రతకడానికి ఇష్టపడరు. చూడండి, కీర్తనల గ్రంథము మొదటి కీర్తన మొదటి అధ్యాయంలోనే మొదటి వచ్చ మొదటి వచనంలోనే ఏమంటారు? దుష్టుల ఆలోచన చెప్పున నడవక. అంటే దేవుడు ఏది చేయొద్దు అంటున్నాడు? దుష్టులు ఆలోచనలు ఉంటాయి కొన్ని, ఆ ఆలోచనలు మీరు ఏం చేయకూడదు, అనుసరించకూడదు. నిజంగా మనమైనా మన పిల్లలైనా ఆ ఆలోచనలు అనుసరిస్తే ఎవరికి నష్టం? నిజంగా దేవుడు చెప్పింది మన మేలు కొరకే, దాన్ని మనం చేస్తామంటే చెయ్యం. మన పిల్లలు కూడా చేసేటువంటి పరిస్థితుల్లో ఉండటం లేదు వారి జీవితాలు. ఈరోజు ఈ లోకానికి ఏమైపోతున్నారు? ఈ లోకం వైపు చూసి లోకానికి ఎడిక్ట్ అయ్యి లోకంలో ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారో అలాగే మనం కూడా ఉండాలి అని అనుకుంటాం.
నిజంగా వారి ద్వారా ఎటువంటి సహాయమైన వస్తుందా? ఈ లోకాన్ని చూసినప్పుడు, ఈ లోకంలో ఉన్నవారిని చూసినప్పుడు వాళ్ళని చూసి వాళ్ళకిలా బ్రతకాలంటే మనకి ఏదైనా సహాయం వస్తుందా? రాదు. కానీ దేవుడు చెప్పినటువంటి మాటకు లోబడి ఆయన చిత్తాన్ని మనం ఈ భూమి మీద జరిగించగలిగితే ఖచ్చితంగా ఆయన ఇంకనూ అనేకమైన మేలు మన జీవితంలో చేయగలుగుతారు. దాన్నే కృతజ్ఞత కలిగి ఉండటం. నిజంగా ఆయన అంటారు, దుష్టుల ఆలోచన చెప్పిన నడువక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, ఇంకా పాపుల మార్గమున నిలువక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దేవారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అయితే ఏది చేయొద్దన్నారో అది మానేయాలి, ఏది చేయమన్నారో అది చేయాలి. అసలు ఏది చేయొద్దన్నారో అదే చేస్తాము, ఏది చేయమన్నారో అది చెయ్యం. దాని వలన నిజంగా మనం దేవునికి కృతజ్ఞత కలిగినటువంటి జీవితాలు మనం కలిగి ఉంటున్నామంటే ఖచ్చితంగా ఉండలేకపోతున్నాం. మనమైనా మన పిల్లలైనా, మన పిల్లలకు కూడా ఖచ్చితంగా మనము అలాగ జీవించాలి, మన పిల్లలకు కూడా అలాగూ నేర్పించాలి. అప్పుడు మాత్రమే దేవుడు చేసినటువంటి మేలును బట్టి కృతజ్ఞత భావంతో ఆయన ఎదుట మనం జీవించే వారముగా ఉండగలుగుతాము. మన జీవితాలను బట్టి దేవుడు కూడా ఏం చేస్తాడు అని అంటే సంతోషిస్తారు. అయితే ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు దావీదు గారు కీర్తనల గ్రంథంలో నూట పంతొమ్మిదవ కీర్తన ఆయన ఏమంటున్నారో మనం చూడగలిగితే, భక్తుడైనటువంటి దావీదు గారు నూట పంతొమ్మిదవ కీర్తన ఏడవ వచనంలో ఆయన ఏమంటున్నారు అంటే, నీతి గల నీ న్యాయ విధులను నేను నేర్చుకున్నప్పుడు. దేవుడిచ్చేటువంటి ఆ విధులు ఎలాంటివంట? నీతి కలిగినటువంటి న్యాయ విధులు. అవి మనకి ఇష్టం ఉంటాయా? మన పిల్లలకి ఇష్టం ఉంటాయా? అస్సలే ఇష్టం ఉండదు. వాటిని ధ్యానించాలి అన్నా, వాటిని అనుసరించాలి అన్నా, మన జీవితంలో వాటిని కొన అన్వయించుకొని జీవించాలన్నా కూడా మనకి ఇష్టం ఉండదు. లోకానికి ఎడిక్ట్ అయినంతగా మనం దేనికి ఎడిక్ట్ అవ్వ ఎడిక్ట్ అవ్వమంటే వాక్యానికి ఎడిక్ట్ అవ్వం. కానీ ఇక్కడ భక్తుడైనటువంటి దావీదు గారు అంటున్నటువంటి మాట మనం చూసినప్పుడు, నీతిగల నీ న్యాయ విధులను నేను నేర్చుకున్నప్పుడు అంటున్నారు. నిజంగా ఆయన మాటలు నేర్చుకున్నప్పుడే ఆయన ఏం చేస్తానంటున్నాడు? నేర్చుకున్నప్పుడు ఏం చేస్తానంటున్నాడు? నీతిగల నీ న్యాయ విధులను నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను అంటున్నారు. నిజంగా యథార్థ హృదయంతో నేను నీ కృతజ్ఞతలు తెలియజేస్తానంటున్నారు. ఆ న్యాయ విధులు ఏవైతున్నాయో అవి నేర్చుకునేటప్పుడే ఈరోజు మనమైనా మన పిల్లలైనా చదువుకుంటూ కూడా ఏం చేయాలి? దేవుని యొక్క న్యాయ విధులు ఏవైతున్నాయో వాటిని నేర్చుకునే వారంగా ఉండాలి. ఈరోజు చదువు మనకి మేలు చేస్తుంది అనుకుంటున్నాం ఈ భూమి మీద. అదే దేవుని యొక్క న్యాయ విధులు నేర్చుకుంటే ఈ భూమి మీదే కాదు, ఈ భూమిని దాటిన తర్వాత కూడా మేలు చేయగలిగేటువంటి విధులు అవి.
కానీ మనం ఈ భూమి మీద ఉండేటువంటి అరవై డెబ్బై సంవత్సరాల కాలంలో మనకు ఉపయోగపడేటువంటి ఈ విద్య ఏదైతే ఉందో దానికి ఇచ్చినంతగా విలువ దేనికి ఇవ్వం? దేనికి ఇవ్వం? శాశ్వతంగా మనల్ని యుగ యుగాలు కూడా జీవింపజేసేటువంటి ఆ వాక్యానికి విలువేమో. అందుకే చూడండి, దేని కొరకు ఈరోజు తల్లిదండ్రులు డబ్బులు ఎక్కువగా ఖర్చు పెడతారు? దేవుని వాక్యాన్ని నేర్పించడానిక? మనమే అంటాం, ఏవి మేలు చేసేవి? దేవుని యొక్క ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో, ఆ న్యాయ విధులు ఏవైతే ఉన్నాయో అవి మనకి మేలు చేస్తాయి, మన పిల్లలకి మేలు చేస్తాయి. ఈ భూమి మీద ఈ భూమిని దాటిన తర్వాత కూడా మేలు చేస్తాయి. అయితే వాటిని నేర్పించడానికి మనం ఎంతగా ప్రయాసపడతాం, ఎంత ధనాన్ని వెచ్చిస్తాం? ఈరోజు దేని కొరకు మనం ఎక్కువ ధనాన్ని ఖర్చు పెడతామంటే ఈ భౌతిక ఈ భూమి మీద అరవై డెబ్బై సంవత్సరాల కాలం మనతో ఉండేటువంటి ఆ విద్య కొరకు మనం ఎక్కువ ధనాన్ని వెచ్చిస్తాం, అంతే కదా. కానీ దేవుని యొక్క వాక్యాన్ని నేర్పించడానికి ఉచితంగా వాక్యాన్ని నేర్పిస్తున్నారన్నా కూడా మన పిల్లలు వెళ్ళే పరిస్థితి లేదు. ఉచితంగా వాక్యం నేర్పిస్తుంటే కూడా నేను నేర్చుకోవాలి, నేను నేర్చుకుని వాటి యందు మనసు కలిగిన వాడిని జీవించాలి అనేటువంటి ఆలోచన ఈరోజు ఎంతమంది పిల్లలకు ఉంది? చదువు వెనక పరిగెట్టేటట్టుగా దేవుని యొక్క ఆజ్ఞల వెనక పరిగెట్టేటువంటి పరిస్థితి ఈరోజు మనకు ఉందా అంటే, ఈరోజు కృతజ్ఞత భావం కలిగి మనం జీవిస్తున్నామా? దేవుడే మనల్ని పోషిస్తూ ఉన్నాడు. ఈరోజు నిజంగా చెప్పాలంటే గొప్ప గొప్ప చదువులు చదివి ఉద్యోగం లేకుండా ఉన్నవాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఈ భూమి మీద, అవునా కదా? మన కళ్ళ ముందే ఉన్నారు, ఉద్యోగం లేదు, మంచి చదువులు చదివారు, ఏంటి ఉపయోగం? కానీ చదువుకోలేనివాడు మంచి డబ్బులు సంపాదిస్తున్నాడు, బాగా బ్రతుకుతున్నాడు, అవునా కదా? ఎందుకని? ఎందుకని ఈ విద్య వెనకాల పరుగులు పెట్టి పరుగులు పెట్టి మనం ఏదైతే మనం సాధించాలని అనుకుంటున్నామో దాన్ని సాధించలేకపోతున్నాం. కానీ దేవునికి యథార్థ హృదయంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన న్యాయ విధులను మనము ఎప్పుడైతే అనుసరిస్తామో, వాటి యందు మనసు కలిగి ఉంటామో ఖచ్చితంగా మనం దీవించబడతాం ఈ భూమి మీద. నీతిమంతులు ఎప్పుడైనా ఈ భూమి మీద భిక్షమెత్తడు కానీ చూస్తారని అన్నారా? ఆకలితో ఉండటం చూస్తారని అన్నారా? అంటే ఎవరు పోషించేవాడు? దేవుడు. ఖచ్చితంగా మనం ఆయన యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు ఖచ్చితంగా మనం దేవుని నుండి ఆ మేలు అనేది మనం పొందగలుగుతాం. నిజంగా మనము యథార్థ హృదయంతో దేవుని యొక్క ఆ ఆజ్ఞలు, ఆ న్యాయ విధులు ఏవైతే ఉన్నావో వాటిని అనుసరించి మనం జీవించగలిగితే ఖచ్చితంగా మనము దేవుని ఎడల కృతజ్ఞతా భావం కలిగి జీవించుచున్నవారము. కానీ ఈరోజు దేవుని యొక్క ఆజ్ఞల విషయమై ఆయన మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని నేర్చుకోవడానికి శ్రద్ధ లేదు. వాటిని నేర్చుకోవడానికి మనం ధనాన్ని వెచ్చించే వారంగా కూడా లేము. ధనాన్ని వెచ్చించే అవసరం వద్దన్నప్పటికీ కూడా ఉచితంగా వస్తే ఎలా ఉంటుంది మనకి?
అదే ఉచితంగా తుఫాను వచ్చింది కదా, ఈ రెండు రోజులు ఐదు కేజీలు బియ్యం ఇస్తున్నారంటే ప పంచాయతీలోనంటే మనం పరుగులు పెడతాం, అవునా కదా? వెళ్ళరండి ఎవరు? మనమైతే అసలు వెళ్ళం కదా. ఎందుకంటే ఐదు కేజీలు బియ్యమే కదా, పోనీలే అని అనుకుంటారా? కానీ దేవుని వాక్యాన్ని ఉచితంగా నేర్పిస్తున్నారంటే మా పిల్లలకి నేర్పించాలి, మేము నేర్చుకోవాలి అనేటువంటి శ్రద్ధ ఎంతమంది చూపిస్తారు? అంటే దీన్ని బట్టి మనం ఆలోచన చేసినప్పుడు మనం ఎంతవరకు దేవుని ఎడల కృతజ్ఞతా భావంతో జీవిస్తున్నామో మనకు అర్థమవుతుంది. దేని కొరకు మనం ఎక్కువగా ప్రయాసపడుతున్నామో మనకు అర్థమవుతుంది. కానీ మనము ఆ కృతజ్ఞత భావం లేని వారుగా దేవుని ఎదుట మనం జీవించినప్పుడు ఎలా ఉంటాం మనం? ఈరోజు పిల్లల్ని బాగా చదివించి అన్ని విషయాల్లో వారికి ఏమేమి కావాలో అన్నీ సమకూర్చి వారిని ఎంత ప్రేమగా చూస్తుంటే పెద్ద అయ్యాక వారిని ఏం చేస్తారు? తల్లిదండ్రుల విషయంలో కూడా కృతజ్ఞత లేని వారుగా ఉంటూ ఉన్నారు. ఈరోజు తల్లిదండ్రులు విదేశాల్లో ఉంటే ఇక్కడ మంచి చదువులు చదువుకోవాలి అని వారు డబ్బులు పంపించి మంచిగా ఖర్చు పెట్టి చదివిస్తూ ఉంటే వారు చదువుకుంటారా? ఫ్రెండ్స్ స్నేహం చేసి ఆ స్నేహితులతో కలిసి ఏం చేస్తారు? విలాసాలకి అలవాటు పడుతూ ఉన్నారు. దాన్ని బట్టి ఎలా ఉంటున్నారంటే నేడున్నటువంటి యవనస్తులు మరి ఎలా ఉంటున్నారని అంటే చూడండి, ఆ తన స్నేహితులు ఎవడన్నా ఎవరే మీ అమ్మ లేకపోతే మీ నాన్న గల్ఫ్లో ఉన్నారు కదా, ఏంటి నీకు బండి కూడా కొనివ్వలేదని అంటే వాడు ఏమంటాడు? లేదురా మా ఇంట్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి, మా ఇంట్లో మా అక్క పెళ్లి చేయాలి, లేకపోతే మా చెల్లి పెళ్లి చేయాలి, లేకపోతే మేము ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే మాకు అప్పుల సమస్యలు ఉన్నాయి, వాటిని బట్టి మాకు తల్లిదండ్రులు ఎంతగానో కష్టపడుతున్నారు, నాకు ఇప్పుడే బైక్ ఏం అవసరం ఉందిరా అని అంటాడా? పొరపాటున అలాగనే వాళ్ళు ఉంటారా మన పిల్లలు? ఏమంటారు? ఇప్పుడే నాకు కేటీఎం కొనిస్తావా కొనివా, కేటీఎం లేకపోతే డూకో ఎఫ్జెడ్ ఏమున్నాయి కదా అయ్యే అడుగుతారు మరలా. అంటే రెండున్నర మూడు లక్షలు ఉండాలి అడిగితే, అది కూడా అరవై డెబ్బై వేల్లో కాదు. ఏమండి వెంటనే ఫోన్ చేసి ఏమంటారు? ఇదిగో నాకు బండి కొనిస్తావా కొనివ్వా, మా మా ఫ్రెండ్స్ నన్ను ఏమంటున్నారు, మీ అమ్మ నాన్న బయట ఉన్న గల్ఫ్లో ఉన్నారు కదా, కనీసం బండి కూడా కొనివ్వలేదా అంటున్నారు, కనీసం సెల్ల కూడా కొనివ్వలేదా అంటున్నారు. కొనిస్తారా కొనివ్వరా అని కూర్చుంటారు, కూర్చోరా? వీడికి అవసరం లేదు, అప్పులు ఉన్నాయా, ఇంట్లో సమస్యలు ఉన్నాయా, ఏ బాధలు ఉన్నాయా, ఏమి అవసరం లేదు. అంటే తల్లిదండ్రులు కూడా ఎలా ఉన్నారు అంటే మనము దేవుని ఎడల కృతజ్ఞతా భావంతో జీవిస్తే, మనం పిల్లలకు నేర్పిస్తే వారు కూడా మన ఎడల కృతజ్ఞతా భావం కలిగి ఇంట్లో ఉన్నటువంటి ఇబ్బందులు బట్టి వారు ఏం చేస్తారు, ప్రవర్తిస్తారు. లేదు అని అంటే అలా ప్రవర్తించడానికి అవకాశం ఉంటుందా? ఇస్తావా? లేకపోతే పాసిల్పూడి బ్రిడ్జ్ బాగుంది చాలా, అందరూ అక్కడికి వెళ్తున్నారు అంటారు. అంతే, వెంటనే ఏం చేస్తారు, డబ్బులు లేకపోయినా అప్పు చేసినా సరే పంపించి వాడికి షోరూంలో బైక్ ఇప్పిస్తారు. వీడేమో దాని మీద తిరిగి కాలు చేయి విరగొట్టుకుని మరలా అక్కడి నుంచి వచ్చి వీడికి సేవలు చేయాలి. అంటే ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులు అవి. ఎందుకనంటే పిల్లలు దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించకపోతే, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలు యందు మనసు కలిగి వాటిని నేర్చుకొని కృతజ్ఞత భావంతో దేవుని ఎడల బ్రతకకపోతే ఖచ్చితంగా తల్లిదండ్రులు కూడా ఏమైపోతారు? తిమోతి పత్రికలు అంటారు కదా, కృతజ్ఞత లేనివారు తల్లిదండ్రులకు అవిధేయులు. అంటే ఆ కృతజ్ఞత భావము దేవుని ఎడల లేకపోతే వారు తల్లిదండ్రుల ఎడలు కూడా కనుపరచరు. కాబట్టి ఈరోజు మనం ఆలోచన చేయగలిగితే దేవుడు మనకు చేసినటువంటి మేలును బట్టి అసలు మనం ఆయనకి ఏమి చెల్లించగలుగుతాము అని మనం ఆలోచన చేసినప్పుడు మనము ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలను అనుసరించి జీవించటమే కృతజ్ఞతతో బ్రతకటం. ఆయనను ఈ భూమి మీద ఘనపరచటమే, ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారంగా మనం జీవించటమే కృతజ్ఞత చెల్లించటము. ఈరోజు మనం అనుకుంటూ ఉన్నాం ఆయనకి ఏదో కొద్దిగా పదో ఇరవయో ఇస్తే చాలు అని అనుకుంటూ ఉన్నాం, అదే కృతజ్ఞత అని అనుకుంటున్నాం. కాదు, దేవుడు ఏం కోరుతున్నాడు అంటే ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలను అనుసరించి భూమి మీద మానవులు బ్రతకాలని కోరుకుంటూ ఉన్నాడు. కానీ మనిషి అలా బ్రతకడానికి ఇష్టపడుతున్నాడు అని అంటే ఇష్టపడటం లేదు. అందుకే ఈరోజు చాలామంది దేవుని తెలుసుకున్నారు కానీ ఆయన్ని దేవునిగా మహిమపరచటం లేదు. అదే అంటారు రోమపత్రిక మొదటి అధ్యాయము మనం చూడగలిగితే, రోమపత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటి వచనం మనం చూడగలిగితే, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనము, మరియు వారు దేవుని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు. అంటే దేవునిగా మహిమపరచలేదు అని అంటే అసలు ఆయన ఇజ్ఞ ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞకు లోబడనే లేదు వారు. అసలు దేవుని దేవుని ఎరుగు కూడా అసలు దేవుడు అనేటువంటి భావం కూడా లేదు. నేను ముందుగా చెప్పాను కదా, ఎవరైనా మన జీవితంలో వారు చేసినటువంటి మేలుని బట్టి మనం ఈ స్థితికి వచ్చాం కనుక వారు వచ్చి ఏదైనా సలహా చెప్తే, ఏదైనా ఒక మాట చెప్తే దాన్ని మనం అనుసరిస్తాం. వంద మంది వచ్చి వంద చెప్పినా కూడా మనం వినం. కానీ దేవుని ఎరిగి ఆయన చేసినటువంటి మేలును మనము తెలుసుకొని ఆయన్ని దేవునిగా మహిమపరచలేకపోతున్నాం. కృతజ్ఞతలు చెల్లించేటువంటి పరిస్థితులు మన జీవితాలు కూడా ఉండటం లేదు. అంటే ఆ కృతజ్ఞత భావాన్ని ఎప్పుడైతే మనం వ్యక్తం చేసేవారంగా ఉంటామనంటే ఆయన ఆజ్ఞలకు లోబడి మనం బ్రతికినప్పుడు.
ఖచ్చితంగా మనము దేవుని ఎడల కృతజ్ఞత భావం కలిగి జీవించే వారంగా ఉండగలుగుతాం. మన పిల్లలు కూడా అలా జీవించగలుగుతారు. అంతేకాదు, తల్లిదండ్రులకు కూడా వారు లోబడేటువంటి మనసు అనేది దేవుడు వారికి ఇస్తారు. తల్లిదండ్రులకు లోబడే మనసు ఎప్పుడు వస్తుంది అంటే దేవుని ఎడల భయభక్తులు కలిగి ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలను అనుసరించి జీవించినప్పుడు. కానీ మన పిల్లల మన పిల్లలంతా ఎక్కడ కూర్చుంటారంటే, మనమేమో ఆదివారం ఆరాధనకు వెళ్తాం, మన పిల్లలేమో ఎక్కడ కూర్చుంటారు? ఈరోజు సమాజంలో మేము క్రైస్తవులు అని చెప్పుకుంటూ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నది అదే. దుష్టుల ఆలోచన చెప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక. అంటే మన పిల్లలు చేసేవదే. పేరుకేమో మనం క్రైస్తవులు అని చెప్పుకుంటాం, మనమేమో ఆరాధనలు ఉంటాం, వాళ్ళేమో ఎక్కడుంటారు? ఎక్కడో వేసిన బల్లలు ఉంటాయి కదా, అక్కడ కూర్చుని ఈ మాటలు ఆ మాటలు చెప్పుకుంటూ ఉంటారు. అంటే ఈరోజు మనం ఆలోచన చేయగలిగితే మన పిల్లలు దేవునికి లోబడి జీవించేలాగు, అంటే దేవుని ఎడల కృతజ్ఞతా భావం కలిగి జీవించేవారుగా మనము ఉండునట్లుగా వారిని జాగ్రత్తగా వారిని పెంచాలి. లేదు అని అంటే మనము నష్టపోతాం, మన పిల్లలు నష్టపోతారు. దావీదు గారు సొలొమోనుని రాజుగా నియమించిన తర్వాత ఆయన సేవకులు వచ్చి ఒకసారి ఏమంటున్నారు మనం చూడగలిగితే, రాజుల మొదటి గ్రంథము మొదటి అధ్యాయము నలభై ఏడవ వచనం మనం చూడగలిగితే, రాజుల మొదటి గ్రంథము మొదటి అధ్యాయము నలభై ఏడవ వచనం మనం చూడగలిగితే ఆయన అంటున్నారు, అందుకై రాజు సేవకులు మన ఏలినవాడును రాజునకు దావీదునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవచ్చి. ఎవరికి చెల్లించడానికి వచ్చారు రాజు యొక్క సేవకులు? దావీదుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి వచ్చారు. దేన్ని బట్టి? సొలొమోను గారి యొక్క ఆ ఖ్యాతిని బట్టి, ఆయనకి కలిగినటువంటి ఘనతను బట్టి. ఎవరి దగ్గరికి వెళ్ళలేదు వాళ్ళు? సొలొమోను దగ్గరికి వెళ్ళలేదు. ఎక్కడికి వచ్చారు? రాజు దగ్గరికి వచ్చారు. ఆ ఘనత ఎవరికి వచ్చింది? నిజంగా తండ్రికి వచ్చింది. ఈరోజు మన పిల్లలు కూడా సమాజంలో మంచిగా బ్రతకగలిగితే, సమాజానికి మేలు చేసేవారుగా బ్రతకగలిగితే, సమాజంలో ఉన్నవారు మన దగ్గరికి వచ్చి ఏం చెప్తారు? అప్పుడప్పుడు మనకు వినబడుతూ ఉంటాయి, నీ కొ మీ కొడుకును కొనేసి ఊరి మీద వదిలేశారు అని అంటూ ఉంటారు. అది ఖ్యాత, అది ఘనత. పిల్లలు కన్నారు కానీ పట్టించుకోవట్లేదు మీరు అని అంటారు. అది ఘనత. నిజంగా ఇక్కడ రాజు యొక్క సేవకులు వచ్చి రాజు రాజు అయినటువంటి దావీదు గారికి ఏం చెప్తా ఉన్నారు? కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నారు. ఆయనకి కలిగినటువంటి, సొలొమోనుకు కలిగినటువంటి ఖ్యాతిని బట్టి, ఆ ఘనతను బట్టి ఎవరికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నారు?
ఈరోజు మనం కూడా మన పిల్లలు కూడా మంచి పొజిషన్లో ఉంటే అది ఎవరికి ఘనత? తల్లిదండ్రులకి ఘనత. ఖచ్చితంగా అందుని బట్టి మనం ఏం చేయాలంటే మన పిల్లల పట్ల, వారి ప్రవర్తన పట్ల మనం శ్రద్ధ పెట్టవలసిన వారముగా ఉన్నాం. ఈరోజు మన పిల్లలకి సెల్ల దొరికితే చాలు, అంతే కదా? సెల్ ఉంటే చాలు, అందులో గేమ్లు ఆడటము, లేకపోతే రీల్స్ చూడటము, ఇదే రోజంతా సమయం అంతా కూడా దాని కొరకే వ్యర్థపరుస్తూ ఉన్నారు. కానీ దేవుని యొక్క మాటలు నేర్చుకోవటానికి కానీ, దేవుని యొక్క మాటలు నేర్చుకుని ఆ ప్రకారంగా బ్రతకడానికి కానీ, దేవుని ఎడల కృతజ్ఞత భావం కలిగి జీవించడానికి కానీ ఇష్టపడటం లేదు. ఎందుకు ఇష్టపడటం లేదు అంటే ఈ లోకంలో ఉన్నదానికే ఎడిక్ట్ అయిపోయి దాన్ని బట్టే సంతోషిస్తున్నారు. కానీ ఇక్కడ నిజంగా రాజు అయినటువంటి దావీదు గారు ఏమని అన్నారు? నీతిగల నీ న్యాయ విధులను నేను నేర్చుకునినప్పుడు నా యథార్థ హృదయంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను అని అన్నారు. ఈరోజు మనం కూడా మనం ఆలోచన చేయగలిగితే మన పిల్లలు కూడా ఎలా జీవించేవారుగా ఉండాలి? దేవుని యొక్క న్యాయ విధులు నేర్చుకునేవారుగా, ఆయన ఆజ్ఞలను అనుసరించేవారుగా ఈ భూమి మీద జీవించగలిగితే మనకి ఘనత, మన పిల్లలకి ఘనత. అందును బట్టి మనము దేవునికి దేవుని ఘనపరిచేవారుగా ఉండగలుగుతాం. దేవునికి కూడా ఘనత కలుగుతుంది అంటే అవును, మన పిల్లల యొక్క ప్రవర్తనను బట్టి దేవుని కూడా ఘనపరుస్తారు. ఎందుకని? వారి యొక్క ప్రవర్తన చూసినప్పుడు వీరి తల్లిదండ్రులు దేవుని నమ్ముకున్నారు, వీరిని కూడా దేవునిలో పెంచారు కనుక ఈరోజు సమాజానికి మేలు చేయగలుగుతున్నారని చెప్తారు. నిజంగా అది ఎలా ఉంటుంది మనకి విన్నప్పుడు? చాలా గర్వంగా ఉంటుంది కదా. అది నీ కొడుకు పనికిమాలుడు వాడనంటే తల్లిదండ్రులకి ఘనత ఉంటుందా? దేవునికి ఘనత కలుగుతుందా? కలగదు. కాబట్టి మనం ఏం చేయాలి అంటే దేవుడు చేసినటువంటి మేలును బట్టి ఆయనను మనము జ్ఞాపకం చేసుకునేవారుగా ఉండాలి. ఖచ్చితంగా ఆయన చేసిన మేలేంటో మనం జ్ఞాపకం చేసుకోగలిగితే మనం ఆయనకి ఏమి ఇవ్వగలమో మనకు అర్థమవుతుంది. ఏమి ఇవ్వగలమో ఏమి ఇవ్వగలమో మనకి అర్థమైనప్పుడు చూడండి, మనం చదివాం కదా మొదటిగా నూట పదహారవ కీర్తన పన్నెండవ వచనం మనం చదివాం కదా. ఏమంటున్నారు అక్కడ? నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేనేమి చెల్లించేదను. మన ప్రవర్తన ఆయనకి ఇవ్వవలసింది ఏంటంటే మనం మంచి ప్రవర్తన కలిగి జీవించటము, మన పిల్లలు మంచి ప్రవర్తన కలిగి జీవించటము. ఎప్పుడు మనం అలా జీవించగలుగుతామంటే దేవుడు చేసినటువంటి మేళ్ళు ఏమిటో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు. వాటిని మర్చిపోతే ఎప్పటికీ కూడా కృతజ్ఞత భావాన్ని మనము వ్యక్తం చేయలేము. ఆ కృతజ్ఞతలు మనం చెల్లింపలేము లేము. ఎప్పుడైతే మనం జ్ఞాపకం ఉంచుకుంటామో అప్పుడు మాత్రమే ఆ కృతజ్ఞతలు చెల్లించగలిగేటువంటి స్థితి మనం కలిగి ఉంటాం. కాబట్టి అలాగూ మనమును మన పిల్లలము జీవించగలిగితే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఇంకనూ కూడా ఆశీర్వదించి అన్ని విషయాల్లో అభివృద్ధిపరిచి ఈ లోకానికి గొప్ప దీవెనకరముగా మన మనల్ని మన కుటుంబాలను కూడా ఉంచుతాడని ఈ సందర్భంగా ఈ మాటల ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తూ నన్ను నేను హెచ్చరించుకుంటూ ఇంతవరకు ఈ మాటలు ఓపికతో ఉన్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో వందనాలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. తిరిగి ఈ సమయాన్ని అధ్యక్షుల వారికి అప్పగిస్తూ ఉన్నాను.